హాయ్! హలో అండి. నమస్తే. పిల్లలు తరచుగా దగ్గు, జలుబు, నెమ్ము, ఆయాసము ఇటువంటి సమస్యతో బాధపడుతూ ఉంటారు కదా! ఆయాసం అంటే గుర్గుర్ అని సౌండ్ వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సీజన్‌లో చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి పిల్లలకి ఏ విధంగా ఈ ఉగ్గుని పోయాలి అనేది మీకు చాలా క్లియర్ కట్‌గా ఉంటుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చాలా యూస్‌ఫుల్‌గా ఉంటుంది. చూడండి. ఓకే. ముందుగా మనము కారంని మెత్తగా నూరుకోవడానికి ఈ విధంగా ఉన్నటువంటి ఒక కల్లు రాయిలాగా ఉంటుంది కదా, దాన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనము ఫస్ట్ అమ్మ చూడండి, ఉగ్గు సామాన్ అంటే మీకు ఇస్తారు. ఇందులో వాము, తెల్ల ఆవాలు చూడండి, ఇప్పుడు అన్నీ మిక్స్ అయి ఉన్నాయి. అలాగే సునాముఖి ఆకు అండి ఇది. ఈ ఆకులు కనిపిస్తున్నాయి కదా, ఆ ఆకులు. అలాగే ఇందులో
తెల్ల మిరియాలు, అలాగే పిప్పళ్ళు ఉంటాయి కదా! ఆ పిప్పళ్ళు కొద్దిగా తుంచి వేసుకోవాలండి. ఎక్కువ వేయకండి. పిల్లల ఏజ్‌ని బట్టి. ఇప్పుడు మా పాపకి 9th month. So, ఏజ్‌ని బట్టి మీరు వేసుకోవాలి. నెక్స్ట్ అలాగే కొద్దిగా ఎండినటువంటి శొంఠి ఉంటుంది కదా! అది అంటే డ్రై జింజర్. నెక్స్ట్ అలాగే వెల్లుల్లి కొద్దిగా తుంచి వేసుకోండి. ఇవన్నీ మనము కొద్ది కొద్దిగా క్వాంటిటీ ఏజ్‌ని బట్టి వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలండి. 6 నెలల లోపల పిల్లలకైతే తల్లి పాలలో మెత్తగా చేసి ఇవ్వాలి. ఆఫ్టర్ 5 are 6 months అయిన పిల్లలకైతే కొద్దిగా వాటర్‌లో అయినా మెత్తగా చేసుకోవచ్చు. పిల్లలకి జలుబు చేస్తే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. తాగిన పాలు వామిట్ చేస్తూ, అరగకుండా, అలాగే పిల్లలకి స్టమక్ పెయిన్ ఉన్నట్టు, ఇంకా కొంతమంది పిల్లలు స్టమక్ పెయిన్ మనం సిరప్ వేసినా కూడా ఏడుస్తూనే ఉంటారు. అలాంటప్పుడు కోల్డ్ అయినప్పుడు ఖచ్చితంగా కొద్దిగా చెవి నొప్పి కూడా ఉంటుందండి. అది మనం గమనించుకొని ఇయర్ డ్రాప్స్ కూడా వేసుకోవాలి, డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినటువంటివి. సో, ఇప్పుడు చూడండి అయితే అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ కొద్ది కొద్దిగా వేశారు అమ్మ. వేసి కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా చేస్తూ ఉన్నారండి. దీన్ని పిల్లలకి వారానికి లేదా 10 రోజులకు ఒకసారి ఖచ్చితంగా పోస్తూ ఉండాలి. జలుబు చేసినప్పుడు ఈ పద్ధతిలో వేసుకుంటే చాలా మంచిదండి.
మా సైడ్ అయితే కంపల్సరీ పిల్లలకి వారానికి ఒకసారైనా, 10 రోజులకు ఒకసారైనా కారం పోసావా? కారం పోసావా? అని అడుగుతూ ఉంటారు పిల్లలు ఏడుస్తూ ఉంటే. ఎందుకంటే ఏదైనా కడుపు నొప్పి సమస్యతో ఏడుస్తున్నారేమో అన్నట్టు. జలుబు ఇలా ఉన్నిందంటే కారం పొంగబెట్టి పోయి అని చెప్తూ ఉంటారు. అదే అండి ఇప్పుడు అమ్మ కూడా చేసేది. అమ్మ చెప్పినటువంటి ఈ చిట్కా అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది నాకు. అమ్మ ఉన్నప్పుడైతే అమ్మే చూసుకుంటారు ఇటువంటిదంతా కూడా.
అమ్మ ఇప్పుడు ప్రజెంట్ ఊర్లో ఉన్నారు కాబట్టి ఏదైనా ఉంటే నేను ఫోన్ కాల్‌లో కనుక్కొని తర్వాత ఇలా చేయాలి, ఇలా చెయ్యి అని చెప్తారు. దాన్ని బట్టి నేను ఫాలోఅప్ చేస్తూ ఉంటాను. పిల్లలు ఒక్కొక్కసారి సడెన్‌గా ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ఏడుస్తారని తెలీదు. బాగా పోరు పెడుతూ ఉంటారు. ఎందుకు అనేది చాలా భయమేస్తుంది. ఆడికి నేను కొన్నిసార్లు ఏడ్చేసినప్పుడు కాలిక్ సిరప్ కూడా ఏస్తుంటాను. అలాంటప్పుడు అర్థం కాని పరిస్థితుల్లో అమ్మని అడిగినప్పుడు ఏదో ఒకటి నాకు ఇన్‌స్టెంట్‌గా సలహా ఇస్తుందండి. దాన్ని బట్టి నేను చేసుకుంటాను. చూడండి, ఇప్పుడైతే అమ్మ చాలా మెత్తటి ఫైన్ పేస్ట్ లాగా నూరేశారు. దీన్ని ఇప్పుడు ఒక గరిటెలోకి తీసుకోవాలండి. తీసుకొని తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. చెప్పాను మీకు, పిల్లల ఏజ్‌ని బట్టి మనము తీసుకునే క్వాంటిటీ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. ఎంతెంత వేసుకోవాలి అనేది. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా వాటర్‌ని కలుపుకొనేసేసి గ్యాస్ మీద పెట్టి పొంగబెట్టుకోవాలండి. ఇలా చేసామంటే పిల్లలకి అస్సలు వాతం అనేది లేకుండా పిల్లలకు బాగా ఆకలవుతుంది. పాలు మంచిగా తాగుతారు. జలుబు చేసినప్పుడు నెమ్ము లేకుండా పిల్లలకు ఎంతో యాక్టివ్‌గా ఉండేలా చూస్తుందండి. సో, దీన్నైతే మీరు ఖచ్చితంగా పిల్లలకి పోస్తూ ఉండండి. వారానికో, 10 రోజులకో మీ పాసిబిలిటీని బట్టి. చూసారు కదా! ఇప్పుడు అమ్మ అయితే నాకు ఇలా మెత్తగా చేసి గరిటెలోకి ఇచ్చారు. నేనైతే ఇప్పుడు వేడి పెడుతున్నాను. మీకు ఈ కారం ఉగ్గు పైన ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ప్రీవియస్ వీడియోస్‌లో అయితే చాలా క్లియర్‌గా ఉన్నాయి. చూడని వాళ్ళైతే వీడియోస్‌ని చూడండి. చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో ఉగ్గు సామాన్ అనేది ఖచ్చితంగా ఉండాలి అండి. చూడండి, మనము ఈ విధంగా పెట్టుకున్నాము అంటే ఒకలాగా పొంగులాగా వస్తుందండి. ఆ పొంగు పొంగిన తర్వాత అయితే కొద్దిగా చల్లారాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకుంటే పిల్లలకు ఎటువంటి జలుబు లేకుండా, అలాగే తాగిన పాలు కూడా బాగా అరుగుదల అవుతాయి. వామిట్ అవ్వకుండా కూడా ఉంటుందండి. సో, మీరు ఒకవేళ మెడిసిన్స్ వాడుతున్నారు అనేటట్టుగా ఉంటే మెడిసిన్ are ఇది పోసిన రోజు మెడిసిన్ అయితే అస్సలు వేయకండి. చూసుకొని మీరు వాడుకోవాలి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు ఈ వీడియోని చూపించి ఎలా ఏంటి అని తెలుసుకొని పిల్లలకి తగినంత మోతాదులో ఇవ్వండి. Thank you అండి. Thank you for watching. Bye bye.